ఓం నమ శివాయ. ఇంట్లో శివలింగాన్ని ఉంచుకోవచ్చా లేదా ఏదైనా అనర్థాలు జరుగుతాయా అన్న అపోహకి ఈరోజు మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఇంట్లో శివలింగాన్ని ఉంచుకోవచ్చా? ఈ రోజుల్లో చాలామందికి ఒక అనుమానం ఉంది. అది ఏమిటంటే, ఇంట్లో శివలింగాన్ని ఉంచుకోకూడదు, ఒకవేళ ఉంటే రోజు అభిషేకం చెయ్యాలి, లేకుంటే ఏదో ప్రమాదం జరిగిపోతాయి అని అపోహ ఉంటుంది. అయితే శివలింగం గురించి మహా శివపురాణంలో ఏమని చెప్తున్నారంటే, బొటనివేలు అంత శివలింగాన్ని ప్రతి ఇంట్లో ఉంచుకోవాలి. శివాలయం లేని శ్మశానం కూడా ఉండకూడదు. ఎందుకంటే ఉగ్ర భూత ప్రేతాలు ఊరిలోకి వచ్చేస్తాయి. అందుకే శివుడి శ్మశానంలో సంచరించుతాడు. శ్మశానంలో కూడా శివలింగం ఉంటుంది. శ్మశానంలోనే శివలింగం ఉంటే ఇంట్లో ఉండకూడదా? అర్థమవుతుందా? శ్మశానంలోనే శివలింగం ఉంటే ఇంట్లో ఉండకూడదా? ఎవరు పడితే వారు ఏదో చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అర్ధజ్ఞానంలో వాళ్ళు వృద్ధిలోకి రారు. ఇంకొకరు వృద్ధిలోకి రావాలన్న వారు రానివ్వరు. ప్రతి ఇంట్లో బొటనివేలు అంత శివలింగాన్ని తప్పక ఉంచుకోవాలి. ప్రతిరోజు మంచి నీళ్ళతో అభిషేకం చెయ్యాలి. మంచి నీళ్ళతో అభిషేకం చేస్తే మన దగ్గర ఇది కావాలి, పంచామృతాలు కావాలి అనే అవసరమే లేదు. మన దగ్గర మన ప్రతి ఇంట్లో నీళ్ళు ఉంటాయి, వాటితో చేసినా చాలు, భోళాశంకరుడు ఇట్టే ప్రసన్నమవుతారు. లేదా ఒక కొత్త వస్త్రంలో నీటిలోనూ వడకట్టి ఆ నీటితోనే అభిషేకం చెయ్యాలి. ఒక్కొక్కసారి చెయ్యలేని పరిస్థితిలో ఉంటే అభిషేకం చెయ్యకున్నా పర్వాలేదు. అభిషేకం చేసేటప్పుడు మహామృత్యుంజయ మంత్రాన్ని చదవచ్చు. ఇప్పుడు ఏమంటే మీరు చాలామంది సందేహం వస్తుంది. ఎందుకంటే ఏమంటే నేను చదువుకోలేదు, లేదంటే నాకు ఆ మంత్రాలు రావు అంటారు. ఆ పర్వాలేదు, ఓం నమ శివాయ అంటూ శివుణ్ణి నామం జపించినా సరిపోతుంది. శివయ్య అంటేనే ఆ భోళాశంకరుడు మన కరుణిస్తాడే. అట్లాంటిది ధూపదీప నైవేద్యాలు పెట్టవసరంలా, మనకున్న దాంట్లోనే చేసినా చాలు. అందుకే శివలింగం పెట్టచ్చా పెట్టకూడదా అనే అపోహ వదలండి. ప్రతి ఇంట్లో బొటని వేలంత శివలింగం పెట్టుకోవచ్చు.
దీనివల్ల మనకి ఏ అనర్థాలు కూడా జరగవు. మనం ఒక చిన్న బొటని వేలంత చాలు, బొటని వేలంతా శివలింగం ఉంటుంది. చక్కగా లింగానికి మనం అభిషేకం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఓం నమ శివాయ. శంభో శంకర. హరహర మహాదేవ.